ఎందుకంటే నాకు నాకు కూడా ఇప్పటిదాకా కథ చదివిన దాకా నాకేం అర్థం కాలే, ఇప్పటిదాకా నేను అడగని ప్రశ్న అది కూడా. ఇప్పుడు చూడు, ఆ కథలో విద్య అనే పాత్ర ఏదైతే ఉందో, ఆ విద్య అనే అమ్మాయి ఆ ఇక్కడికి నుంచి ఇంటికి వెళ్ళే ముంగల అన్ని వస్తువులు కొనుక్కొని పోతూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరెవరికి ఇష్టము, ఏమేమి ఇష్టము, వాక్యమైన ఇంట్లో మీకు తీసుకొని పోతాం తమ్ముడికి అని ఇగో అని. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే అమ్మ కోసం మిక్సీ తీసుకెళ్తుంది. మిక్సీ తీసుకుపోవడం అయితే ఆమె ఏమనుకుంటుంది అంటే, అమ్మ పాపం రోజు రోడ్లో దంచుతూ ఉంటుంది కదా, దంచుతూ ఉన్నప్పుడు అమ్మకు బాగా శ్రమ ఎక్కువ అయిపోతుంది అని ఆలోచించి మిక్సీ తీసుకుపోతే శ్రమ కొంచెం తగ్గించిన వాళ్ళం అవుతామేమో అని అనుకుంటుంది. కానీ ఒక విషయం ఏంటంటే ఇక్కడ మిక్సీ తీసుకుపోవడం వల్ల అమ్మ ఏం చేస్తుంది, ఇంకా నాలుగు కూరలు ఎక్కువ చేస్తుంది, నాలుగు కూరలు ఎక్కువ చేస్తుంది. అంతేగాని శ్రమను తగ్గించిన వారం ఎప్పటికి కాము అమ్మకు. అట్లా అమ్మకి ఏమి ఇష్టం నిజానికి ఆ మిక్సీ ఇప్పుడు తమ్ముడు కూడా ఇష్టమైనది తీసుకుపోయినప్పుడు తమ్ముడు సొంత సొంతంగానే వాడుకుంటా ఉంటాడు, నాన్నైనా తమ్ముడైనా అక్కైనా చెల్లైనా. కానీ అమ్మకు మిక్సీ తీసుకుపోతే అమ్మ సొంతంగా మిక్సీని వాడుకోదు కదా, ఇంటి కోసం మాత్రమే వాడుకుంటుంది. అట్లా అమ్మ అది నిజానికి మిక్సీ అనేది అమ్మ కోసం కాదు, ఇంటి కోసం అని చెప్పుకోవాలి. నిజానికి అమ్మకి ఏమి ఇష్టం అనేది ఈ కథ చదివితే మనకు మంచిగా అర్థం అవుతూ ఉంటుంది. నాకు కూడా నాకు మంచి నచ్చిన కథ ఇది. ఎందుకంటే అమ్మను నిజంగా అడగాలి, అమ్మకు నిజంగా తనకు సాంగ్స్ ఇష్టం అయితే సాంగ్స్ పాడుతుంది కదా, తనకు చదవాలనిపిస్తే నాలుగు పుస్తకాలు ఇవ్వచ్చు కదా, మనం తిరిగే ప్రపంచంలో బయట ప్రపంచంలో తనకు కూడా కొంచెం స్పేస్ ఇచ్చి బయటకు తీసుకురావచ్చు కదా. ఎందుకు ఒంటిల్లుకే మనం పరిమితం చేస్తా ఉన్నాం అమ్మని అనే విషయం కూడా మనకు స్పష్టంగా అర్థం అవుతుంది. ఇక.
మనము ఇంతకుముందు మనం ఎన్నో కథలు చదివినాం స్త్రీ పురుష సమానతల గురించి. కోకు రచనల్లో కానీ లేదంటే గొల్ల రామవ్వలో పివి నరసింహారావు చూపించిన స్త్రీ పురుష సమానత్వం కానీ, అంటే ఇవి మనకు రోజువారీగా కనిపిస్తాయి. మనం రోజు వెళ్ళే కూలి పనుల్లోనో లేకపోతే ఇంకో దగ్గర ఇవి మనకు రోజు కనిపించే అసమానాల అసమానులది. కానీ మన పనుల వల్ల మనం చూడని కోణాలు ఇంకా ఉన్నాయి. అసమానత్వం కేవలం పనుల విషయంలోనే కాదు, కేవలం జీతాల విషయంలోనే కాదు, కేవలం కూలీల విషయంలోనే కాదు. మనం ఇంకా తండాలలో, గ్రామాలలో, ఆదివాసీ గూడాలలో ఇయాల్టికి పిల్లలు పుట్టకపోతే కేవలం మొగటేమన్నారు ఆడదాన్ని, గొడ్రాలు రాది, పాపిష్టిది రాది, మా ఇంటికి నాశనం చేసింది అంటే ఇట్లాంటి మాటలు వింటుంటాం. ఇవి ఎక్కువ మనం వీటిని మనం పట్టించుకోం, ఎందుకంటే రోజువారీ జరిగే విషయాలే. వీటిని వివరిస్తూ వివరిస్తూ రాసిన కథే ఈ మొగ మనసు, మొగ ప్రపంచం. ఇంత కేవలం సరే ఇది ఊర్ల వరకే పరిమితమైందా, ఇది ఊర్ల వరకే పరిమితమైందా, ఏది మనం ఇంతకు ముందు చెప్పుకున్నది అంటే పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఆ స్త్రీని నిందితురాలుగా చూపెట్టడం లేదు. సైన్స్ని ఎంత అభివృద్ధి చెందినా లేకపోతే సైన్స్ మీద ఎంత అవగాహన పెరిగినా ఈవెన్ ఇప్పటికీ గినంగా మనము పట్టణాలలో చూస్తున్నాం స్త్రీని స్త్రీని నిందితురాలుగా చూపెట్టడం. ఇంకో విషయం, ఈమె ఈ మొగ ప్రపంచం అనే కథను నడిపించిన తీరు ఒక ఎత్తు అయితే, ఒక వాక్యం చెప్తుంది ఆ కథ మొత్తంలో, ఒక వాక్యం చెప్తుంది ఏమంటే, పిల్లలు పుడితే మొగోడి గొప్పతనం, పిల్లలు పుడితే మొగోడి గొప్పతనం, లేదంటే ఆడదాని గొడ్రాలితనం. ఈ వాక్యం చాలు తను కథ నడిపించిన తీరు, తను కథలో ఏం చెప్పాలనుకున్న విషయాన్ని ఎనిమిది పేజీల కథని తను ఒక్కటే వాక్యంలో చెప్పింది. ఈ వాక్యం మాలాంటి తరం వాళ్ళకి, అంటే మేము వచ్చే తరం వాళ్ళకి సమాజాన్ని, సమాజ గమనాన్ని ఎంత సూక్ష్మంగా పరిశీలించాలనే దానికి మాకు ఆదర్శంగా మేము తీసుకోవచ్చు ఈ కథని. అలాగే మనం మన దృష్టి ఏ విధంగా ఉంది, ఒక సమస్యను తీసుకుంటే ఆ సమస్య మీద మన అవగాహన ఎంతవరకు ఉంది, అవగాహన ఉన్నా కానీ ఇందులో ఒక పాత్ర లక్ష్మి, లక్ష్మి అనే ఒక పాత్ర, ఆమె టీచర్, ప్రైవేట్ టీచర్, తన సొంత కాళ్ళ మీద నిలబడి నిలబడి స్థిరపడ్డ ఒక టీచర్ పాత్ర. అయితే ఆమె తెలుసు అసలు కారణం ఏంది, ఎక్స్వై ఎక్స్జెడ్ ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్లు కలిస్తేనే పిల్లలు పుడతారు అనేది ఆమె ఈ సైన్స్ మొత్తం తెలుసు. అయినా తనను తాను నిందితురాలుగా చూపెట్టుకుంది ఈ కథలో.
జోహార్లు కామ్రేడ్ మెడికోకి, జోహార్లు కామ్రేడ్ మెడికోకి.